ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలమైనటువంటి గమనించవచ్చు మాట్లాడదా నిన్న ఉదయం నుంచే రాప్తాడు నియోజకవర్గంలో పూర్తి అనుకూలమైన వాతావరణంలో చల్లని వాతావరణంలో ఉదయం ఆరు గంటల నుంచే మహిళలు ప్రత్యేకంగా బారులు తీరడము ప్రతి పోలింగ్ బూత్ వద్ద కూడా ఏడింటికల్లా వంద నుంచి రెండు వందల మంది మహిళలు కనపడేటువంటి పరిస్థితి గమనిస్తే నిన్న ఉదయం తొమ్మిదింటికే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ప్రపంచం తీస్తూ ఉందనేది అర్థమైంది వృద్ధులు మరియు మహిళలు అత్యధిక సంఖ్యలో పోలింగ్ బూతుల వద్ద బారు తీరడం మరి ఈ క్రమం తప్పకుండా ప్రతి గంట కూడా ప్రతి గంట కూడా తమంతా కూడా తాము స్వచ్ఛందంగా ఓటర్లు ఇళ్ళలోంచి బయటకు వచ్చి ఓటు చేసుకుంటూ వెళ్ళడము ఇవన్నీ గమనిస్తే ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు లేకపోతే మాకు అన్నం పెట్టే దిక్కు లేదు మాకు పథకాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు అనేటువంటి నిర్ణయం తీసుకుని స్వచ్ఛందంగా నుంచి బయటకు వచ్చారు మహిళలు అయితే తమ ఇంట్లో మగవాళ్ళు చెప్పినా వినే పరిస్థితిలో నేను పరిస్థితి కనపడుతుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబంలోని మహిళలు కూడా ఓటు వేసి బయటకు వచ్చి ఫ్యాన్ అనే సంకేతాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచము ఏ విధంగా అయితే ప్రపంచం దృష్టిమో రా గతంలో కనీ విని ఎరగనేటువంటి పెద్ద ఎత్తున ఓటర్ల ఎన్నికల్లో పాల్గొనడం ఎన్నికలకు ముందు దాదాపుగా ఇరవై వేల ఓట్లు తొలగించి తొలగించిన కూడా అందులో ఆరు వేల మంది మరణించిన వారి ఓటర్లు అయినా దాదాపుగా పదమూడు పద్నాలుగు వేల ఓటర్లు పదమూడు పద్నాలుగు వేల మంది ఓటర్లను ఓటర్ లిస్టు తొలగించిన ఎన్ని ఎత్తులేసిన ఆర్ఓలను మార్పించిన అధికారులను మార్పించగలిగిన ఎన్ని చేసినా కూడా వీళ్ళ ఎత్తులన్నీ కూడా ప్రతి చుట్టూ ప్రతిపక్ష పార్టీ ఎంత దుర్మార్గంగా దారుణంగా అంటే ఎలిషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత గమనిస్తే తొలగింపబడిన ఓటర్లు తమకు వేరే ప్రాంతాల్లో కూడా ఓట్లు లేని పరిస్థితిలో స్వస్థలాల్లో ఎక్కించుకునేటువంటి ప్రయత్నం చేసి ఫాంసీ ఇచ్చినా కోకుండా బిఎల్ఓలు మేనేజర్ డబ్బు కుమ్మారు బిఎల్ఓలకు అధికారులకు ఎన్నికల ఎన్నికల మేనేజర్ ముందే ఓటర్ లిస్టు తమకు అనుకూలంగా మార్చుకునేదాన్ని డబ్బు కుమారు ఎన్ని ఎత్తులు వేసినా ప్రజలు చెక్కులు చేసిన మా అయితే యాభై వేలు వచ్చే మెజార్టీని ముప్పై వేలకు నలభై వేలకు నిర్చగారని కానీ ఉదాహరణ ఎక్కడ కూడా ఫ్యాన్ ప్రపంచ పరిస్థితి తెలుగుదేశం పార్టీకి లేదు నిన్న మధ్యాహ్నానికి చేతులు ఎత్తినారు అనేక బూట్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ కూడా ఓటింగ్ సరళని గమనించి ఉపయోగం లేదని బయటకు వచ్చిన పరిస్థితి ప్రత్యేకించి అనంతపురం రూరల్ మండలము ఆత్మకూరు చెన్నై కొత్తపల్లి మండలాల్లో ఏకపక్షమైన పోలింగ్ மூடு மண்டலல দাদাப்புக்கு 30000 மெஜாரிட்டி சென்டர் பரிசு மறு गतமலைஎன்னி ప్రతి சம்பந்தீ எலெக்ஷன் கூட மெஜாரிட்டி சென்டர் ராமகிரி மண்டலல கூட இந்த சார் வயசர் காங்கிரஸ் கட்சி சொற்பு मिल जाती राव ராபதாட்டு கனகனப்பட்டி கூட செப்பட் लागले வயசர் காங்கிரஸ் கட்சி மெஜாரிட்டி అంటే ఈ ఈ ఓటింగ్ సరళి గమనిస్తే జగనన్న ఐదేళ్ల కష్టానికి ఈరోజు ప్రతిఫలంగా ప్రజలందరూ ఆయన పెద్దగా నిన్నె ప్రజల్ని పెద్ద ఎత్తున సమీకరించి ఓటింగ్ కేంద్రాలకు ధరణి తీసుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తా అదేవిధంగా ఐదేళ్ళు ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ప్రజలు అనేటువంటి ఒక సామాన్యుడిని స్వంతం నేర్చుకుని మా వాళ్ళు మాట్లాడి ఈ రోజు మళ్ళీ కూడా ఉన్నారు మంచి మెజారిటీ గెలిపించబోతున్నారు ఆ జన్మ అంతా రుణపడి ఉంటాం రక్తాడు నియోజకవర్గం ప్రజలకు రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మన జగనన్న నాయకత్వంలో ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం ఏదైతే హామీలు ఇచ్చామో స్థానికంగా రాఫ్తాడ నియోజకవర్గంలో మేనిఫెస్టో విడుదల చేసే హామీలు ఇచ్చామో కూచా తప్పకుండా అవి పాటిస్తాము అభివృద్ధి ఏదైతే మనము ఇప్పటికే చేసుకుంటూ వెళ్తాన్నామో ఉన్నామో వాటిని అన్నింటి కూడా కంప్లీట్ చేస్తాం కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాఫ్తా నియోజకవర్గాన్ని సర్చుకోవడగా మార్చబోతా ఉన్నాం ప్రత్యేకించి బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలు అందరూ కూడా గట్టిగా నిలబడినారు ప్రతి సామాజిక వర్గం ప్రతి ఒక్కరు కూడా పట్టుదలగా పనిచేసినారు లాప్తాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాప్తాడులో మనము అందరము కూడా మీ కారణంగా ఇవాళ రప్తా నియోజకవర్గాన్ని పట్టుదలతో అందరూ పనిచేసినారు క్రిస్టియజ్గా పనిచేసినారు అనేక గ్రామాల్లోకి వచ్చినట్టు కొడుకులు తమ్ముళ్ళు పోలింగ్ బూత్ లేకపోయే ప్రయత్నం చేసినారు రామగిరి మండలం ఎండాపురానికి సంబంధించిన వాళ్ళు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లు కాదు క్యాండిడేట్లు కాదని సిగ్గు లేకపోకుండా పోలింగ్ బూత్ లేకపోయే ప్రయత్నం చేసినారు రామగిరి మండలం హోండాపురంలో ప్రజలు తిరగబడ్డారు బాబు పోలింగ్ బూత్ అని అక్కడ నుంచి పోలీసులు వాళ్ళని నిలబొట్టినారు అదేవిధంగా ఆత్మపూర్ మండలంలోకి బాలాజీ వెళ్ళే ప్రయత్నం చేశారు ప్రజలు అడ్డుకున్నారు అనంతపురం మండలంలో ఆమె చిన్న కుమారుడు వర్గాల్చుకున్న చిన్న కుమారుడు పోయి నందమూరి నగర్ పాపంపేట ప్రాంతంలో వీళ్ళందరూ సాఫీగా జరుగుతున్న ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీలు వస్తాయని అక్కడ ఏదో ఒకటి అక్కడ ఏదో ఒకటి సృష్టించాలనేసి టెర్రరైజ్ చేయాలనేసి పోయి అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని సార్ అంటే వారులు దీని దీని మహిళా ఓటర్లను గమనిస్తే నిజంగా పాపంపేట కంగపల్లి కానీ ఏ ప్రాంతం కానీ చిమ్మయ్యనగర్ ప్రాంతం కానీ గుంటూరు ప్రాంతం కానీ రాచాన్పల్లి కానీ ఎన్ఆర్ కానీ కానీ గురుముట కానీ వన్ సైడ్ వన్ సైడ్ మ్యాండేట్ వన్ సైడ్ మ్యాండేట్ చేయడం కుడివి కానీ వన్ సైడ్ వన్ సైడ్ మ్యాండేట్ మీకు మేజర్ పంచాయతీలు అన్నీ కూడా కొత్త సైడ్ జరుగుతూ ఉన్నాయి ఇక్కడ వచ్చి ఏదో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాల వాళ్ళు ఉనికి కోల్పోతా ఉన్నాము ఎందుకు దూరం అవుతున్నాము బయలుదారులతో ఇక్కడ వచ్చి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలంటే మరీ పేలవంగా పోలీస్ బందోబస్తు ఏర్పడుతుంది ఉత్తంకుట్ల లాంటి పంచాయతీలో ఒక హోంగార్డ్ నసనకోటలో బందోబస్తు లేదు అదే పది ఫిర్యాదులు చేస్తే పోలీసులు వచ్చి మాట్లాడుతున్నారు సీఎం గారు మోస్ట్ కాంప్లికేటెడ్ పోలింగ్ స్టేషన్స్ మోస్ట్ కాంప్లికేటెడ్ పోలింగ్ స్టేషన్స్ మరీ పేలవమైన బంధువులు ఎన్నికల కమిషను మరి ఎవరి మాట్లాడుతుందో మరి ఏం చేసిందో మరి నాకు కుటుంబ సభ్యుల ఓట్లు లేవు ప్రకృతిలో ఇవి ఇవి పుట్టి వైఎస్ఆర్ పేవర్లు పోలింగ్ స్టేషన్స్ అంటే అక్కడ వైఎస్ఆర్ ఓట్స్ తొలగించినారు ప్రత్యేకంగా మైనార్టీస్ ఒక ఓట్లు తొలగించినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు తొలగించినారు దాదాపుగా పదివేల నుంచి పదకొండు వేల ఓట్లు ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఓట్లు తొలగించడం వాటిని మళ్ళీ అప్లై చేసుకున్న పరిస్థితుల్లో కూడా దాన్ని బిఎన్ఓలు డైరెక్ట్గా రికమెండ్ చేయకపోవడము లేదా ఎంఆర్ఓలు కూడా విఎల్ఓలు ఎంఆర్ఓలు ఏ స్థాయిలో ఆ స్థాయిలో ఎన్నికల కమిషన్ ఏదైతే కోర్టు వర్తించిన తర్వాత ఎన్నికల కమిషన్ బదిలేకి ప్రభుత్వం అధికారులు అధికారులతో పెట్టుకొని ఇవన్నీ ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని ఎత్తులు వేసినా ఆ ఎత్తులన్నీ ప్రజలు చుట్టూ చేసినారు మహా అయితే మా మెజారిటీ ఒక పదివేలు తగ్గించుకోవచ్చు కానీ యాభై వేలు అనుకున్న మెజార్టీ నలభై వేలు రావచ్చు ముప్పై వేలకైతే తగ్గేటువంటి పరిస్థితి లేదు గతంలో వచ్చిన మెజార్టీ అయితే తక్కువ వచ్చేటువంటి పరిస్థితే లేదు నియోజకవర్గానికి సేవ చేసినాం జగనన్నకు సైనికుడిగా రాష్ట్రంలో సేవకులుగా పనిచేసినాం జగనన్న ప్రపంచం వల్ల తీస్తాను సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా పోయింది ప్రతి కుటుంబం సంతోషంగా ఉంది రాబోయే రాబోయేదేళ్ళు ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ముప్పై వేల ఉద్యోగాలు ముప్పై వేల మంది ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాలు ఏదైతే హామీ ఇచ్చామో అవన్నీ నెరవేరుస్తాం ఇమీడియట్గా ఆ ప్రయత్నాలు కూడా ఇమిడియట్గా మొదలు పెడతాం అదేవిధంగా గార్మెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం కూడా ఇమీడియట్గా మనం ఏదంటే కోర్టు వల్ల ఆపడం జరిగింది అది ఇమిడియట్గా మొదలు పెడతాం అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ముందుగా ఈ జూన్ నాలుగులో మొత్తం అన్ని ప్లాన్ చేసుకుంటాం ప్లాన్ చేసుకుని ఇమీడియట్గా కోడ్ తొలికి పోగానే స్టార్ట్ చేస్తాం రాప్తాడు రూపురేఖలు మార్చేటువంటి క్రమంలో మేము మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ ఏ గ్రామానికి వచ్చి ఏదైతే హామీలు ఇచ్చినా అవన్నీ కూడా కోటి మూడు శాతం మేము నెరవేర్చడం కట్టుబడి ఉన్నాము తప్పనిసరిగా రాప్తాడు ప్రజల గలము అసెంబ్లీలో వినిపించబోతానని మరోసారి తెలియజేస్తున్నాను అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు మీడియా మిత్రులకు పోలీసులకు అధికారులకు అన్నధికారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాను ఆ జన్మంతో జన్మ ఉంటాను అని ఉంటానకు ప్రతి ఒక్కరికి కూడా నిజాయితీగా పనిచేస్తాను ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసిన దానికి మళ్ళీ కూడా రెండో ఇన్ని సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ రెండు మరొక ఇన్నిస్ ప్రారంభించబోతున్నాయి థ్యాంక్ యూ